ఈరోజు మన రాష్ట్రంలో కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఎవరు చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే గతంలో బాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు కానీ చూస్తే బాబు గారు ఏ ఒక్క ఇంటికి కూడా ఒక ఉద్యోగం ఇచ్చాను పాపాను పోల. పోనీ ఇదే లక్షల మంది యువత యువకులు ఏమనుకుంటున్నారంటే, సార్ మాకు ఆ రోజు మీరు ఉద్యోగాలు ఇస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈరోజు ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు. ఓకే, మేము వాటన్నిటిని అర్థం చేసుకుంటాం, మాకు ఉద్యోగాలు ఈ పని మీరు పర్లేదు, కానీ మన రాష్ట్రంలో మనకంటూ ఒక రాజధాని ఉండాలి, ఆ రాజధాని కట్టండి. మన రాష్ట్రానికి కొన్ని వందల కంపెనీలు పరిగెత్తుకుంటూ వచ్చి మన రాజధాని ప్రాంతంలో కంపెనీలు స్థాపిస్తారు. అప్పుడు మేము మా సొంత టాలెంట్తో ఏదో విధంగా మేము చిన్నదో బందో ఒక ఉద్యోగం సాధించుకుంటామని చెప్పి ఎంతోమంది యువత యువకులు రెడీగా ఉన్నారు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో పరిస్థితులను చూస్తుంటే పూర్తిగా అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఎందుకంటే బాబు గారు గతంలో సీఎంగా ఉన్నప్పుడు అమరావతి ముద్దు, రాజధాని కావాలని చెప్పి ఆడ కొంచెం మట్టి ఒక మట్టి ఏర్పాటు చేసుకొని రెండు ఇటుకరాలు పేర్చి ఏదో కట్టాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశారు. జగన్ గారు వచ్చినాక ఈ రాజధాని ప్రాంతం విజయవాడ సరికాదని చెప్పి మూడు రాజధానులను ప్రకటించడం జరిగింది. అది అయిపోయింది. ఆ తర్వాత కూటమి మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. ఇప్పుడైనా సరే బాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మన రాజధానికి నేను వస్తున్నా, మన రాజధాని నాకు కావాలి, నేను రాజధాని కడతా ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అని చెప్పి విజయవాడ వచ్చి ఆయన ఎక్కడైతే మట్టి వేసాడో ఆ మట్టి వద్దకు వెళ్ళి ఆ మట్టిని పట్టుకొని దాన్ని వాసన చూసి ఆ మట్టి నేల తల్లి నేల మీద పడుకొని దండం పెట్టుకొని మళ్ళీ పైకి లేచి ఆ తర్వాత ఆయన ఎక్కడైతే ఇటుకరాలు పేర్చి ఒక శంకుస్థాపన చేశాడో ఆ ప్రాంతాన్ని కూడా పరిశీలించాడు ఏదైనా సీఎం అయినాక. ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది, ఆయన మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళిపోయి గెలిచిన వెంటనే ఆయనకి వెళ్ళిపోయాడు. ఈరోజు గెలిచిన తర్వాత దాని మొహం తర్వాత ఒక్కసారి కూడా చూడాల. సంవత్సరం దాటిపోయింది ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి. కనీసం ఈయన ఎక్కడైతే మట్టి వేశాడో, ఎక్కడైతే ఇటుకరాలు పేర్చాడో, ఎక్కడైతే శంకుస్థాపన చేశాడో మళ్ళీ ఆ ప్రాంతానికి ఇప్పటికి వెళ్ళాల. ఆ స్టార్టింగ్ ఎన్నికల కౌంటింగ్ అయిపోయినాక సీఎం అయినాక ఒకసారి వెళ్ళాడు. ఇప్పుడు ఒక్కసారి అన్న వెళ్ళాడా? మీరు అందరూ చెప్పండిలే. పోనీ మొన్న ఎక్కడో అది ఎక్కడ కడుతున్నాను, పెద్ద పిల్లర్లు పెద్ద బంగ్లా లేపుతానని చెప్పని అది ఎక్కడ కడితే ఆ పిల్లర్లు కనీసం ఒక గంట పడ్డ వర్షానికి పూర్తిగా మునిగిపోయింది. అలాంటి ప్లేస్లో మన రాజధాని కడితే అది ఎన్ని రోజులు ఉంటుంది? పిల్లర్లు కూడా కుప్పకూలిపోయి పడితే పడే పరిస్థితులు ఉన్నాయి. మరి రాజధానికి ఎన్నో వందల కోట్లు బయట నుంచి డబ్బులు సేకరించారు. ఎంతోమంది బంగారం వాళ్ళకి వచ్చిన పింఛన్ డబ్బులు, కొంతమంది అయితే చెక్కులు కూడా రాసి ఇచ్చి రాజధాని అభివృద్ధి చేయండి, రాజధాని కట్టాలని చెప్పి లక్షల లక్షలు డబ్బులు వేయడం జరిగింది, మనందరూ తెలుసు. అదేవిధంగా జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు జగన్ గారి మీద వ్యతిరేకతోటి, సరే వ్యతిరేకత వాళ్ళ వెనక ఊరుండి రెచ్చగొట్టారో మనకైతే తెలియదు. కొన్ని వేల సంఖ్యలో ఆ రోజు పాదయాత్ర చేసుకుంటూ రాష్ట్రం మొత్తం తిరిగి తిరుపతి వెళ్ళారు. అమరావతి రైతులు అమరావతి రైతులు అని చెప్పుకొని. ఈరోజు ఇదే అమరావతి రైతులు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మన అమరావతి కడుతున్నారా కట్టట్లేదా? అలాంటి ప్రశ్నిస్తారా అమరావతి రైతులు? అదేమనంటే కొమ్మినేని శ్రీనివాసరావు అమరావతి రైతులను ఇలా అవమానించాడు, అట్లా బాధాకరంగా మాట్లాడాడని చెప్పి వాళ్ళ ఆఫీసులో తగలబెడతానికి అమరావతి రైతులు వచ్చారు. ఈరోజు ఇదే అమరావతి కడతానికి కూటమి ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తుంది? కేవలం డబ్బు లేకనా? అంతేనా? పెట్టుబడులు రాకనా? లక్షల మంది యువతి యువకులు రోడ్ల పాలై ఉన్నారు. రోడ్ల పాలు ఎక్కడో దాన్ని చూస్తే స్కూల్ దగ్గర, ఏదో చిన్న చిన్న కంపెనీల కాడ, ఏదైనా ఆఫీసుల దగ్గర సెక్యూరిటీ గార్డులుగా, ఆఫీసు బాయ్లుగా, అటెండర్లు, క్లర్కులుగా చిన్న చిన్న పదివేలు పన్నెండు వేల రూపాయలు ఉద్యోగాలు చేసుకుని పోతున్నారు. ఎక్కడన్నా ఒక అభివృద్ధి కొన్ని కంపెనీలు తీసుకొస్తే దాంట్లో వీళ్ళు చదువుకున్న చదువుకి వాళ్ళు చేసే ఉద్యోగానికి సంబంధం ఉంటుంది. ఈరోజు ఒక డిగ్రీ చదువుకున్న స్టూడెంట్ కూడా ఒక బ్యాంక్ దగ్గర, ఒక కంపెనీ దగ్గర, ఒక ఆఫీస్ బయట, స్కూల్ బయట సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న పరిస్థితి వస్తుంది మన రాష్ట్రంలో. అలా చేస్తున్నారు ఎంతోమంది డిగ్రీ చేసిన వాళ్ళు కూడా. ఇంకా ఎంతోమంది బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఇక వద్దురా బాబు, ఈ ఉద్యోగాలు రావు, ఇక్కడ కంపెనీలు లేవు, పక్క రాష్ట్రాలు పోయినా ఆడికి వచ్చే జీతాలు మనకు సరిపోవు, ఆడ రూమ్ రెంట్లకి ఫుడ్కి వచ్చే ఆడకాడికి సరిపోతున్నాయి అని చెప్పి చాలామంది బీటెక్ చదివిన స్టూడెంట్లు కూడా వ్యవసాయ రంగంలో దిగడం జరుగుతుంది. వాళ్ళ తాతలు సంపాదించిన పొలాలు ఉంటాయి కదా, వాళ్ళ తండ్రి ఏ విధంగా అయితే వ్యవసాయం చేసుకుంటూ వచ్చాడో వీళ్ళు కూడా అదే విధంగా వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నారు. మన రాష్ట్రం అలా ఉన్న పరిస్థితి ఇప్పుడు చూసుకుంటే. ఎందుకంటే ఎవడైనా సరే టెక్నిక్ పరంగా ఏదైనా చదువుకున్నాడు కూడా ఈరోజు కూలి పనులు పోవాల్సిన పరిస్థితి. బాగా డి పీజీలు, డిగ్రీలు, బీటెక్లు చేసినోడు కూడా చిన్న చిన్న వ్యవసాయం పనులకు పోవడం, పొలం పనులు చేసుకొని బతుకుతున్నారు. మన రాష్ట్రంలో మరీ దారుణంగా తయారైపోయింది మన రాష్ట్రం. ఎక్కడన్నా సరే అభివృద్ధి జరుగుతుందా లేదా, కొంతమంది కొన్ని కంపెనీలు వచ్చినాయి, ఇదిగో ఇంతమందికి ఉద్యోగాలు కల్పించాం ఒక సంవత్సరంలో అని చెప్పి అనుకుంటే ఏం కనిపించిన పాపన పోతుంది. మొన్న కానీ చూస్తే డిఎస్సి స్టూడెంట్లు బతిమలాడారు, పోస్ట్ పోన్ చేయండి, పోస్ట్ పోన్ చేయండి, మీరు ఏకైక కొన్ని పోస్టులు వేశారు, అది కూడా పదహారు వేల పోస్టులు వేశారు, దానికి మటుకి ఐదు లక్షల మంది పైన అప్లై చేశారు. పోస్ట్ పోన్ చేయని చెప్పి ఎంతోమంది నాయకులకి విన్నపాలు చేయడం జరిగింది. అవి ఎటు పోనీయో కూడా ఇప్పుడు కూడా తెలియని పరిస్థితి. పోనీ రాజధాని అన్న దాన్ని ప్రాంతంలో అభివృద్ధి చేస్తున్నారంటే అది కూడా లేదు. ఒక హెలికాప్టర్ వేసుకోవడం, అటు ఇటు తిరగడం, ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ ఇంటికి పోవడం, వాళ్ళని పలకరియడం, వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వడం, ఇవే జరుగుతున్నాయి. లేదంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద కక్షాదింపు చర్యలు, ఆ పార్టీలో నన్ను మాట్లాడితే వాడిని అరెస్ట్ చేయడం, జైలుకి పంపడం, ఏడన్నా దొరికితే మట్టి పది మందిని పెట్టి వాడి మీద దాడులు చేయడం. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వాన్ని మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏరి కోరి మరీ ఎన్నుకున్నాడు.
ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలన నచ్చకే మిమ్మల్ని ఈరోజు సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు, అంతేనా? అదే జగన్ గారి పరిపాలన నచ్చితే మళ్ళీ జగన్ గారు సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. జగన్ పరిపాలన నచ్చలేదని చెప్పాక మిమ్మల్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రం మొత్తం అభివృద్ధి జరగాలి. రాష్ట్రంలో మీరు ఎక్కడైతే రాజధాని కడతా అన్నారో ఈ నాలుగు సంవత్సరాలు దాన్ని కట్టి చూపించాలి. ఎంతోమంది యువత యువకులకి మీరు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు కదా, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా మేనిఫెస్టో మీరు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తా అన్నారు కదా, దాన్ని కూడా అమలు చేయాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వానికి ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో ఇంటికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిద్దో, కొన్ని నియోజకవర్గానికి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిద్దో, రాష్ట్రం ఎంత అభివృద్ధి చేసిద్దో, మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చిద్ది అనేది అతి త్వరలోనే మనందరం తెలిసిపోద్ది, మనందరం కళ్ళారా కూడా చూస్తాం. ఇక టీవీ ఫైవ్, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఎన్ని చేసినా అన్నీ ఇచ్చేసానని చెప్పుకుంటారు వాళ్ళు. అసలు ఇవ్వకపోయినా ఇచ్చేసారు, అన్నీ అయిపోయినాయి, ఇంకా మీరు అడగొద్దని చెప్పేస్తారు. అది కూడా చూద్దాం. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం వీలైనంత త్వరగా రాజధాని అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలి. కొన్ని వేల ఎకరాలు మీరు తీసుకున్నారు ఆ రోజు, మేము రాజధాని కడతాం రాజధాని కడతాం అని చెప్పి కొన్ని వేల ఎకరాలు, అది కూడా సరిపోక మళ్ళీ ఇప్పుడు కూడా కొన్ని వేల ఎకరాలు అడుగుతున్నారు. అది ఇవ్వడానికి కూడా రైతులు సిద్ధంగా ముందుకు వచ్చారు. ఇంత మంచి అవకాశాన్ని బాబు గారు ఎందుకు పక్కదారి పట్టిస్తున్నారో నాకైతే అర్థం కాలే. కొన్ని వేల ఎకరాలు, కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు కూడా మీ చేతిలో పెట్టారు. మరి ఎట్లా చేస్తారు ఏమో, అంత పెద్ద ప్రాపర్టీని మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటారు, ఎలా వేస్ట్ చేస్తారు, అసలు కడతారా కట్టరా అనేది మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఇంకా బాగుంటుంది. ఏదేమన్నా సరే వీలైనంత తొందరగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలి. ఇక దాడులు కేసులు వదిలేయండి. ఇంకా వచ్చే సంవత్సరం దాటిపోయింది, అయిపోయి అన్నీ అయిపోయినాయి. ఇంకా దాడులు కేసులు అన్నీ అయిపోయినాయి. ముఖ్యమైన నేతలందరూ అరెస్ట్ అయిపోయారు, వాళ్ళందరూ జైల్లో అల్లాడిపోతున్నారు, వాళ్ళకి బెయిల్ రాని పరిస్థితి. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి మీద ఫోకస్ పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.